ఎన్టీఆర్ జిల్లా Penuganchiprolu మండలం నవాబుపేట చెరువుకు గండిపడడంతో వరద నీరు దిగువకు వెళ్తోంది. చెరువు నుంచి నీటితో పాటు పెద్ద పెద్ద చేపలు పొలాల వైపు వస్తున్నాయి. ఇది గమనించిన నవాబుపేట సమీప గ్రామాల ప్రజలు, విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై వెళ్తున్న వారు భారీ ఎత్తున పొలాల్లోకి దిగి చేపలు పడుతున్నారు. అలాగే స్థానికులు కొందరు తాము పట్టిన చేపల్ని రోడ్డు పక్కన ఉంచి 100, 200లకు అమ్ముతున్నారు. ఆదివారం కావడంతో తాజా చేపలకు మంచి డిమాండ్ ఉందని అంటున్నారు.